కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో మేడే వేడుకలను బుధవారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా తాపీ కార్మిక సంఘం, కార్మిక హమాలీ సంఘం, ప్లంబర్ ఎలక్ట్రీషియన్ పెయింటింగ్ సంఘం ఆధ్వర్యంలో డప్పు చప్పులతో గ్రామాల్లోని చౌరస్తాలో ర్యాలీ నిర్వహించి జెండాలను ఎగరవేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం మేడే చరిత్రను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు Thakur Narender Singh, single window director కూతురు రవీందర్ రెడ్డి, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు ఎండి షాబుద్దీన్, మాజీ ఉప సర్పంచులు ఎనగందుల రాజయ్య, మంకు శ్రీనివాస్ రెడ్డి, సంఘాల అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, మట్టెల బాబు, కర్ణాల అంజయ్య, బోయిని వంశీకృష్ణ, కోడముంజ రవీందర్, సుంకె సుధాకర్, బోయిని సంపత్, కాశపాక లక్ష్మణ్, అన్నబోయిన ప్రేమ్ కుమార్, బోయిని పూలే, బోయిని మహేందర్, కాశపాక సంపత్, కాశపాక శంకర్, బోయిని దేవేందర్, బోయిని సంజీవ్, బోయిని ప్రవీణ్, బోయిని అజయ్, గుల్ల మల్లేశం, గుల్ల రవి, కంది స్వామి, కంది ఆంజనేయులు, దామ సదానందం, మేకల రమేష్, దామ శ్రీనివాస్, వర్కోలు సంతోష్, మాడ శ్రీనివాస్, పిల్లి కొమరయ్య, నార్లాపురం మల్లేశం, బోయిని సంపత్, ఠాకూర్ దిలీప్ సింగ్, ఠాకూర్ జితేందర్ సింగ్, పిల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికులారా, ఏకంకంటే ప్రపంచ కార్మికులారా, మేడే మేడే.
మేడే సందర్భంగా ఈరోజు నవాబుపేట గ్రామంలో తాపీ కార్మికుల జెండా కార్యక్రమంలో అలాగే హమాలి, అలాగే ప్లంబర్, అలాగే ఎలక్ట్రీషియన్ ఈ జెండా కార్యక్రమంలో భారీ ఎత్తున జరుపుకోవడం జరిగింది. కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్, అన్ని ప్ర అన్ని పార్టీ ప్రజాప్రతినిధులు మరియు కార్మికులు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రతి గ్రామంలో కార్మికులు ఐక్యతగా ఉండి జెండా పండుగ చేసుకున్నటువంటి ఈరోజు మరి కార్మికులు, రైతులు, కూలీలు, హమాలి కార్మికులు, తాపీ కార్మికులు, ప్లంబింగ్ కార్మికులు, కార్మికులు అంటే ప్రతి వైట్ రేషన్ కార్డు హోల్డర్ అందరూ కార్మికులే. వీరికి ఈరోజు పండుగ వాతావరణం జరుపుకుంటా ఉన్నాం. మరి కార్మికుల హక్కుల కోసం అడగనిదే ఏ తల్లి అన్నం పెట్టని విధంగా కార్మికుల హక్కుల కోసం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. మరి ప్రతి కార్మికునికి భూమి లేని భూమి ఉంటే రైతు బీమా ఇస్తా ఉన్నారు ఐదు లక్షలు. మరి భూమి లేని కార్మికులకు కూడా కుంట భూమి లేని ప్రతి కార్మికునికి అమాలి అయితేనేమి, టాపీ కార్మికుడు అయితేనేమి, ఏ విధమైన కార్మికునికి వైట్ రేషన్ కార్డు ఉండి మరి ఎలాంటి భూమి లేని నిరుపేదకు కూడా ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం ఈ ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పేదవారికి సకల సదుపాయాలు ఏర్పాటు చేయాల్సినదిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి వీళ్లకు ఇన్సూరెన్సుతో పాటు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మరి కార్మికుల ఐక్యతతోటి పోరాటాల ద్వారానే సాధించుకోవాలి తప్ప మరి అయ్యా ఈవన్ అంటే ఇచ్చే పరిస్థితులు లేదు. అలాగే మరి ఈ నవాబుపేట గ్రామానికి వచ్చేసరికి ఇన్ని రోజులు ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ మరి అమాలి కార్మికులకైతేనేమి, టాపీ కార్మికులకైతేనేమి, ప్లంబింగ్ కార్మికులకైతేనేమి కనీసం కూర్చుండి మాట్లాడడానికి ఒక కమ్యూనిటీ హాల్ను కూడా మంజూరు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా మరి ఆరు గ్యారంటీ గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ పెట్టి ప్రతి కార్మికునికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా కమ్యూనిటీ హాలు మంజూరు చేసి వారికి సదుపాయాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ మరి.